హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నుదుట కుంకుమను ఎందుకు ధరిస్తారు? ఎన్ని లాభాలో తెలుసా? హిందూ సంప్రదాయంలో ఆడవారికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు, ప్రాముఖ్యతలు ఉన్నాయి. మహిళల కట్టు బొట్టుకు మరింత ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా పెళ్లైన ప్రతి మహిళ నుదుట బొట్టు అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటారు. హిందువుల సంప్రదాయంలో ఇది ముఖ్యమైన ఆచారంగా చెప్తారు. ఖచ్చితంగా ఆడవారి నుదుటన బొట్టు ఉండాల్సిందే. బొట్టు అనేది కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయి. అయితే ఇలా ఎందుకు పెడతారు? వీటి వెనుక ఉన్న కారణాలు ఏంటి? ఇలా పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనస్సును శాంతపరుస్తుంది. నుదుటన కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. ఆధ్యాత్మిక అవగాహనను పెంచడానికి, మనస్సును శాంతపరచడానికి సహాయపడుతుందని విశ్వసిస్తారు. ఆశీర్వాదం కోసం, దేవతల ఆశీర్వాదం పొందడానికి, ప్రతికూల శక్తుల ప్రభావం వ్యక్తులపై పడకుండా ఉండేందుకు నుదుటను కుంకుమను ధరిస్తారు. కుంకుమ ధరించడం వల్ల శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. అలాగే దేవళ్ళు ఆశీర్వాదం కోసం కూడా కుంకుమను ధరిస్తారు. మెదడు పనితీరు. కుంకుమలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయట. కాబట్టి దీన్ని నుదుటన పెట్టుకోవడం వల్ల మెదడు పనితీరు మెరుగ్గా ఉంటుందని, జ్ఞాపకశక్తి పెరుగుతుందని అంటారు. ఒత్తిడి తగ్గుతుంది. కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆందోళన, ఒత్తిడి వంటివి తగ్గేందుకు సహాయపడతాయని నమ్ముతారు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఒత్తిడిని తగ్గించేందుకు సహాయపడతాయి. చర్మ ఆరోగ్యం మెరుగుపరచడానికి కుంకుమ పెట్టుకోవడం వల్ల చర్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది. అంతేకాకుండా మొటిమలు, మచ్చలు రాకుండా సహాయపడుతుంది. అయితే ఈ మధ్య కుంకుమలో కూడా పలు రకాల రసాయనాలు కలుపుతున్నారు. దీనివల్ల అలర్జీ వంటి సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి ఒకసారి పాచ్ టెస్ట్ చేసుకోవడం ముఖ్యం.